Rotary Club of Karimnagar district ఆధ్వర్యంలో నగరంలోని భగత్ నగర్లో భగత్ నగర్ కమ్యూనిటీ హాల్ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా తెలంగాణ విజయవాడ డిస్టిక్ గవర్నర్ శంకర్రెడ్డి హాజరై రోటరీ karimnagar ప్రెసిడెంట్ గొరిట్యాల వెంకటకిషన్ ఘనంగా సన్మానించారు. అనంతరం karimnagar లోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న నిరుపేద పిల్లలకు సైకిళ్లను పంపిణీ చేశారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో అధునాతన మిషనరీ కోసం సుమారు ముప్పై ఐదు లక్షలు మంజూరు చేసేందుకు సానుకూలంగా స్పందించారు. మరిన్ని సేవలకు నిరంతరం సిద్ధంగా ఉన్నామని Rotary Club of Karimnagar president Venkatakishan, secretary Pakka Pavan Krishna, Rotary Club మాజీ డిస్టిక్ గవర్నర్ డికే ఆనంద్ తెలిపారు.
సో వారి నేతృత్వంలో ఈ క్లబ్ చాలా చక్కటి కార్యక్రమాలు గతంలో కూడా చేసింది. ఈ సంవత్సరం కూడా చాలా చక్కటి కార్యక్రమాలు చేశారు. భవిష్యత్తులో వీళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్విప్మెంట్ ఇవ్వాలని చెప్పి ఒక కోరిక ఉంది. గ్లోబల్ గ్రాంట్ ద్వారా around forty forty five lakhs దాకా ఎక్విప్మెంట్ అవుతుంది. అట్లాగే అంబులెన్స్ ఒకటి ఇవ్వాలని చెప్పి ఆకాంక్ష ఉంది. అలాగే ఆర్ఓ ప్లాంట్స్ కూడా ఇవ్వాలని ఆలోచన ఉంది. ఇవన్నీ కూడా గ్లోబల్ గ్రాంట్స్ ద్వారా చేయడానికి అవకాశం ఉంది. కాకపోతే థర్టీ త్రీ పర్సెంట్ మనం ఈ క్లబ్ నుంచి ఫండ్ రేజ్ చేయాల్సి వస్తుంది. దానికి మరి తెలిసిన వ్యక్తులతో కానీ దాతల దగ్గర నుంచి థర్టీ త్రీ పర్సెంట్ వాళ్ళు కలెక్ట్ చేస్తారు. Remaining sixty six percent Rotary Foundation నుంచి, తర్వాత అట్లాగే డిడిఎఫ్ నుంచి ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ క్లబ్ కానీ ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్ట్స్ ఐడెంటిఫై చేస్తే గ్లోబల్ గ్రాంట్ ఇవ్వడానికి జిల్లాకి ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తే కాకపోతే ఐడెంటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. లబ్ధిదారులు మంచి మంచి ప్రాజెక్ట్ అయి ఉండాలి, సమాజానికి ఉపయోగపడేది అయి ఉండాలి. ఒక టెన్ ఇయర్స్ స్టీవర్డ్షిప్ ఆ ప్రాజెక్ట్ మనం ఏదైతే ప్రాజెక్ట్ పెడతామో టెన్ ఇయర్స్ దాన్ని నిరాఘాటంగా జరిగిపోయేటట్టు ఉండాలి. సో ఆ రకంగా ప్రాజెక్ట్ రూపకల్పన చేయాలి. దానికి మన వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.